26-27 సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ గురించి మీ అందరికీ వివరిద్దామని చెప్పి మనం పార్టీ తరఫున ఇక్కడ గ్యాదర్ అయ్యాం. మీ అందరికీ తెలుసు, ఈ బడ్జెట్ ఆనరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రజెంట్ చేసినప్పుడు ఇది రాష్ట్రంలో ఈ సంవత్సరం బడ్జెటే కాకుండా నెక్స్ట్ 5 ఇయర్స్, ఆ నెక్స్ట్ 2047ని దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేసిన బడ్జెట్ ఇది. దాంతోపాటు ప్రజా సంక్షేమం, మీరు డీటెయిల్లోకి వెళ్ళే కొన్ని మనకు తెలుస్తుంటుంది. ప్రజా సంక్షేమానికి అన్ని వర్గాలు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి ఎలా చేయాలి, సంక్షేమం ఎలా చేయాలని ఒక దశ దిశ చూయించేటువంటి ఒక బడ్జెట్గా దీన్ని వర్ణించవచ్చు మనం. మన ఫైనాన్స్ మినిస్టర్ గారు ఆయన స్పీచ్లో కూడా అదే చెప్పారు. ఎట్లంటే మనం ఐటెం వైజ్ వెళ్తే మొదటిగా మనం ప్రాధాన్య డిపార్ట్మెంట్లో తీసుకుంటే వ్యవసాయం, సాగునీరు బాగా ప్రాధాన్యత ఇచ్చారు. మనకు ప్రాధాన్యత ఇచ్చిన దానిలో అలొకేషన్స్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రతి అలొకేషన్స్లో ఇంక్రీజ్ని బట్టి ఎంత పర్సంటేజ్ ఈ సంవత్సరం ఇంక్రీజ్ అయింది అంతకు ముందు కంటే అనే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మనం గత ప్రభుత్వంతో పోల్చుకుంటే చాలా ముందుకు వచ్చేసాం. గత ప్రభుత్వం ఒక విధానమైన సబ్జెక్ట్ వైజ్ చెప్పడం కానీ లేకపోతే బడ్జెట్ క్వాంటమ్ కానీ చాలా తక్కువ ఉండింది. ఈ సంవత్సరం మనం మొత్తం అవుట్లేనే 3,32,205 కోట్ల రూపాయల బడ్జెట్ చేసుకున్నాం. మనకు తెలుసు 14 నుంచి 19, 19 నుంచి 24 వరకు మనం 150, 180 లోపలే ఉన్నాం. లాస్ట్ ఇయరే మనం 2,50,000 కోట్లు దాటాం. ఈసారి 3,32,000 కోట్లు దాటేసాం. దానిలో ప్రధానంగా వ్యవసాయం, సాగునీరు తీసుకుంటే దానిలో మొత్తం మనకు ఓవరాల్గా 13,595 కోట్లు మనకు అలాట్మెంట్ వచ్చింది. దానిలో అగ్రికల్చర్ ఇరిగేషన్కి 6,600 కోట్లు అలాట్మెంట్ ఇచ్చింది. దానిలో ప్రత్యేకంగా అన్నదాత సుఖీభవకే 6,600 కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే మనం సంక్షేమ స్కీమ్ కింద మనం అన్నదాత సుఖీభవ పోయిన సంవత్సరం కూడా ఇచ్చాం. ఈ సంవత్సరం కూడా ఇవ్వటానికి మనం బడ్జెట్లో ఇయర్మార్క్ చేసాం. సో రైతుల పట్ల ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్ అన్నమాట. అలాగే మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ దానిలో పోలవరం కాకుండా 9,906 కోట్ల రూపాయలు మనం అలొకేట్ చేసుకున్నాం మేజర్ ఇరిగేషన్ దానికి. దానిలో ఇవన్నీ కవర్ అవుతాయి మనకి. మన హంద్రీనీవా ఎక్స్టెన్షన్ కానీ, తర్వాత రాయలసీమలో వచ్చే ప్రాజెక్ట్స్ కానీ, తర్వాత పోలవరం ప్రాజెక్టుకు ఒక్కదానికి మనం 6,105 కోట్లు పెడుతున్నాం. మనం ఏదైతే రేపు 27 కల్లా కంప్లీట్ చేసి పోలవరం వినియోగంలోకి తీసుకురావాలి, దాని నుంచి మనం వాటర్ని తీసుకొని రాయలసీమకు కూడా ఉపయోగించుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో చేస్తున్న దానికి ఈ అలొకేషను కంప్లీషన్ అవుతుంది. చాలామంది మైండ్లో ఇది అవుతుందా లేదా అని డౌట్ ఉంటుంది. ఎందుకని అలొకేషన్ కూడా క్లియర్గా కనపడుతుంది. 6,105 కోట్లు ఈ సంవత్సరం దానికి అలొకేషన్ ఇచ్చారనమాట. సో అట్లాగే రాష్ట్రీయ కృషి వికాస్ యోజన అనే దానికి 1927 కోట్లు ఇచ్చారు. తర్వాత మీరు రైతులకు ఉపయోగపడే ప్రైస్ స్టెబిలైజేషన్, సెంట్రల్ గవర్నమెంట్ తెలుసు మీకు, ఎంఎస్పిఎస్ ఇస్తుంటుంది. అంటే ఇక్కడికి మనకి ఎందుకు ధరల స్థిరీకరణ అవసరం అవుతుందంటే, మనం లాస్ట్ ఇయర్ మ్యాంగో చూసాం, ఎంత ఇబ్బంది పడ్డాం. దానికి గవర్నమెంట్ ముందుకొచ్చి సపోర్ట్ చేయాల్సి వచ్చింది. పర్ కేజీ మనం 4 రూపాయలు సపోర్ట్ చేసాం. అట్లాగే మిర్చికి సపోర్ట్ చేసాం, పొగాకుకి సపోర్ట్ చేసాం. రాష్ట్రంలో ఉన్న మేజర్ పంటలు ఏవైతే వచ్చినాయో వాటన్నిటికీ గవర్నమెంట్ సపోర్ట్ చేయాల్సి వచ్చింది. దానికి గాను ధర స్థిరీకరణ కింద బడ్జెట్లోనే మనం 500 కోట్లు ఎలొకేషన్ ఇచ్చాం. అట్లాగే క్రాప్ ఇన్సూరెన్స్ కూడా 250 కోట్లు ఇచ్చారు. అందరిని దృష్టిలో పెట్టుకొని ఇచ్చారు. మత్స్యకార సేవలు అనే దానికి మన చేపలు పట్టు వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయడానికి కానీ 260 కోట్ల రూపాయలు అలొకేషన్ జరుగుతుంది. సో ఇదంతా చూస్తుంటే మనకి అగ్రికల్చరు మీద, రైతుల పట్ల, తర్వాత రైతు అనుబంధ రంగాల పట్ల ప్రభుత్వానికి ఉన్న దూరదృష్టి, ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్ అర్థమవుతుంది. సో అట్లాగే దాని తర్వాత మనకి నెక్స్ట్ వచ్చిన దానిలో విద్య, యువత, స్కిల్ డెవలప్మెంట్ మీద పెట్టారు. మన రాష్ట్రానికి విద్య ఎంత అవసరం మనందరికీ తెలుసు. ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, మెడికల్ కాలేజెస్ కానీ, గ్రాడ్యుయేషన్ లెవెల్లో, తర్వాత ఎలిమెంటరీ స్కూల్లో లెవెల్లో కానీ వాళ్ళందరికీ పెట్టుకుంటే తర్వాత ఎంత ముందుకు వస్తున్నారు. ఆ చదువు ఒక్కటే కాకుండా దానికి స్కిల్ డెవలప్మెంట్ కూడా కంబైన్డ్గా చేయాల్సిన అవసరం ఉంది. మనకు వస్తున్న ఇప్పుడు డేటా సెంటర్స్ కానీ వీటికి కానీ స్కిల్ డెవలప్మెంట్ ఉంటే కానీ, గ్రాడ్యుయేట్కి స్కిల్ ఉంటే కానీ ముందుకెళ్ళడానికి వీలు లేకుండా ఉంది. సో అందుకని స్కిల్ డెవలప్మెంట్ కూడా ఈసారి బాగా కాన్సన్ట్రేట్ చేస్తాం. వందనం స్కీమ్ మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాం మనం. ఈ సంవత్సరం కూడా దానికి 9,668 కోట్ల రూపాయలు మనం తల్లికి వందనం స్కీమ్ కింద అలొకేట్ చేసుకున్నాం. అలాగే స్కాలర్షిప్స్ 3,836 కోట్ల రూపాయలు స్కాలర్షిప్స్కి ఇచ్చుకున్నాం. అట్లాగే సమగ్ర శిక్ష కింద 2,946 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. హైయర్ ఎడ్యుకేషన్ కూడా 2,566 కోట్లు ఇచ్చింది. అంటే ఈ అలొకేషన్ చూస్తుంటే మునుపెన్నడూ లేని విధంగా విద్యకి అంతకుముందు ఎప్పుడు తక్కువ కడతా పడుతున్నారు. ఈసారి ఎక్కువ ఎందుకు ఇస్తున్నారంటే గవర్నమెంట్ యొక్క ముఖ్యమైన ప్రాధాన్యత విద్యగా కూడా వచ్చేసింది. ఇప్పుడు వ్యవసాయం తర్వాత విద్య, యువతకి ఎంతవరకు వాళ్ళని పైకి తీసుకురావాలి, ఎంత స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలనే ఉద్దేశంతో చేశారు. దాంతోపాటే మనం డొక్కా సీతమ్మ మిడ్ డే మీల్ అని మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం, మధ్యాహ్న భోజన పథకం. దానికి కూడా అలాట్మెంట్ ఇచ్చారు 2,160 కోట్లు.
అలాగే స్కూల్స్ ఒక్కటే చెప్పకుండా మన అందరం చూస్తున్నాం, రూరల్లో స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మౌలిక వసతులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం గాను మన బడి మన భవిష్యత్తు దాని కింద క్యాపిటల్ వర్క్స్ కోసమే 1500 కోట్ల రూపాయలు అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది బడ్జెట్లో. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, వాళ్ళు చదువు డెవలప్ అవుతుంది, వాళ్ళ సమగ్ర శిక్ష కింద వాళ్ళ ఎడ్యుకేషన్ ఇవ్వటంలో, వాళ్ళకి టీచింగ్ కోచింగ్లో ఇవ్వటంలో కూడా బడ్జెట్ తర్వాత గవర్నమెంట్ యొక్క చిత్తశుద్ధి కనపడతా ఉంది. దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్కి 1232 కోట్ల రూపాయలు అలాట్ చేశారు. ఆ స్కిల్ డెవలప్మెంట్లో అందరినీ తీసుకుంటారు, పాలిటెక్నిక్, ఐటీఐ, తర్వాత ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులందరికీ స్కిల్ డెవలప్ చేస్తే నెక్స్ట్ ఇండస్ట్రీకిను మనకి చదువుకి అనుసంధానం చేయడానికి వీలవుతుంది. మనం గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత స్కిల్ లేకపోవటం వల్ల చాలా వరకు ఉద్యోగాలు దొరకట్లేదు. ఈ స్కిల్ కానీ ఎప్పుడైతే డెవలప్ అవుతుందో వీళ్ళందరూ కూడా ఇండస్ట్రీతో అనుసంధానం అవడానికి వీలవుతుంది. అట్లాగే స్పోర్ట్స్ని కూడా నెగ్లెక్ట్ చేయలేదు. స్పోర్ట్స్ కూడా అలాట్మెంట్ ఇచ్చారు 438 కోట్లు. తర్వాత PM schools for rising India కింద 707 కోట్లు ఇచ్చారు. సో ఇవన్నీ చూస్తుంటే యువతకి, తర్వాత ఎడ్యుకేషన్కి, స్కిల్ డెవలప్మెంట్కి ప్రాధాన్యత నెక్స్ట్ లెవెల్లో వచ్చింది ఈసారి బడ్జెట్లో. అలాగే women child welfare and social security కూడా థర్డ్ ప్రిఫరెన్స్లు ఇచ్చుకున్నాము. స్త్రీ సంక్షేమం ఎంత ఇంపార్టెన్స్ మనకి సమాజంలో అనేది గుర్తుపెట్టుకొని, మీకు తెలుసు కదా, స్త్రీ సంక్షేమం చైల్డ్ వెల్ఫేర్ కింద అంగన్వాడీస్ వస్తాయి, తర్వాత వాళ్ళకి రావాల్సిన స్కీమ్స్ అన్నీ వస్తున్నాయి. సో దానిలో 4,580 కోట్లు అలాట్ చేయటం జరిగింది. అలాగే 2,140 కోట్లు flexible pool for reproductive and child care కింద, చైల్డ్ కేర్ని తీసుకోవటం కిందనే అంత అలాట్మెంట్ తీసుకోవటం జరుగుతుంది. I think August 15th నుంచి అనుకుంటా స్త్రీలందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాం. ఆ సౌకర్యంని మనం ఎక్కడి నుంచో అలాట్మెంట్ వస్తుందని చాలామంది ప్రశ్నలు ఉన్నాయి. అందులో బడ్జెట్లోనే దాన్ని స్త్రీ శక్తి స్కీమ్ కింద 1,420 కోట్ల రూపాయలు అలాట్మెంట్ ఇచ్చుకున్నాం. సో అది కంటిన్యూ అవుతుంది. సో ఇప్పటి వరకు ఎన్ని కోట్ల మంది ప్రయాణించారో కూడా మన అందరికి స్టాటిస్టిక్స్ ఉంది, ప్రతి సంవత్సరం ఎంతమంది వినియోగించుకుంటున్నారని. దాంతోపాటు మనం అప్పుడు హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి కొంతమందిని ఇంక్లూడ్ చేయలేదు. ఈసారి హ్యాండిక్యాప్డ్ వాళ్ళని కూడా తీసుకున్నారు. ఈసారి బడ్జెట్లో ఎలొకేషన్ ఇచ్చి స్త్రీలతో పాటు హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడానికి అలొకేషన్ ఇచ్చుకున్నాం. అట్లాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా నడుస్తుంది, అందరికీ తెలుసు, మనం వచ్చిన దగ్గర నుంచి ఇస్తున్నాం. దానికి ఈ సంవత్సరం 27,719 కోట్లు మనం అలొకేషన్ ఇచ్చాం. సో అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఒక్క పెన్షన్ స్కీమ్స్కే అంత దగ్గర దగ్గర 28,000 కోట్లు వెళ్తుంది. సో సంక్షేమం అభివృద్ధి సంక్షేమం ఒక రెండు రైలు పట్టాల్లాగా వెళ్తున్నాయనే దానికి ఇది ఒక నిదర్శనం. మనం ముందు అభివృద్ధి అంతా చూసాం, ముందు విద్యకు కానీ, తర్వాత స్త్రీలకు కానీ, దాని తర్వాత వ్యవసాయానికి కానీ చూసాం. దీనికి సంక్షేమం కూడా అట్లాగే ఇంపార్టెన్స్ ఇచ్చారు. తర్వాత దీపం స్కీమ్ కింద మీకు ఎల్పిజి సిలిండర్లు ఇవ్వటం జరుగుతుంది. వాటికి కూడా అన్నీ మనం అలొకేషన్ ఇచ్చుకోవటం జరిగింది. ఇక్కడ మీకు కొత్తగా 450 కోట్లు ఆటో డ్రైవర్స్ వెల్ఫేర్ కూడా మనం రికగ్నైజ్ చేసి అలొకేషన్ ఇచ్చుకోవటం జరిగింది. దీని తర్వాత మనం అర్బన్ ఎట్లా ముందుకెళ్తుందో గ్రామీణం కూడా అంతే అభివృద్ధి చేయాలని చెప్పి గ్రామీణ రూరల్ డెవలప్మెంట్, గ్రామీణ అభివృద్ధి మీద కూడా బడ్జెట్ కాన్సన్ట్రేట్ చేసింది. దానికి గాను పంచాయతీరాజ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కి టోటల్గా 22,942 కోట్లు, అంటే ఆల్మోస్ట్ 23,000 కోట్ల రూపాయలు అలొకేషన్ ఇచ్చింది. దీనిలో మనకి ఇంతకుముందు మనం మన్రేగా అనేవాళ్ళం, దాన్ని ఇప్పుడు VB Viksit Bharat G Ramji rural employment scheme కింద 8 కోట్ల 30 8.3 క్రోర్స్ అలొకేషన్ ఇచ్చాం. మీ అందరికీ డౌట్ రావచ్చు ఇది ఏంటి అని. మనం ఇంతకుముందు ఎలొకేషన్ మన బడ్జెట్లు కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఎలొకేషన్ ఉండేది కాదు. ఈ సంవత్సరం కొత్తగా ఎలొకేషన్ వచ్చింది. ఎందుకంటే అంతకుముందు ఈ రూరల్ ఎంప్లాయ్మెంట్ స్కీము పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ చూసుకునేది. మనకి 20 to 25% మాత్రం స్టేట్ గవర్నమెంట్లో రెండు కలిపి మెటీరియల్ లేబర్ కలిపి మనం పెట్టుకునేవాళ్ళం, పెద్ద అలొకేషన్ ఇచ్చేసిన అవసరం లేదు. ఈసారి మన మీదకి 40% స్టేట్ గవర్నమెంట్ షేర్ రావాలి, అప్పుడే 60% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అనమాట. ఈ జీరామ్జీ స్కీమ్ కొత్తగా మార్పు చేసిన దానిలో ఇది వచ్చింది. దానికి గాను మనం చాలామందికి డౌట్ వచ్చింది, ఇది 40% ఇవ్వలేక మన ప్రభుత్వం దీన్ని వెనకబెడుతుంది అనేది. అట్లాంటిది ఏమీ జరగదు. ఈ ప్రభుత్వం ఈ స్కీమ్ని ముందుకు తీసుకెళ్ళడానికి కమిట్మెంట్తో ఉంది కాబట్టి బడ్జెట్లోనే 8.3 క్రోర్, అంటే ఇది మనం it is equal to our 40% అనమాట. మిగతా సెంట్రల్ గవర్నమెంట్స్ రాగానే ఈ అలొకేషన్ తోటి ఈ స్కీమ్ బ్రహ్మాండంగా అవుతుంది. మినిమం వేజెస్ 100 డేస్ ఉండేవి, మీకు గుర్తుండే ఉంటుంది. దాన్ని ఇప్పుడు 125 రోజులు చేశారు. దానివల్ల ఎంప్లాయ్మెంట్ ఎక్కువ మందికి ప్రొవైడ్ చేయడానికి వీలవుతుంది. అలాగే జల్ జీవన్ మిషన్ కూడా మనకి 4,000 కోట్ల రూపాయలు మనం బడ్జెట్లో అలొకేట్ చేసుకున్నాం. అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీము ఇది 30% ఎంత అయితే మనం 70% సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది. మీకు తెలుసు జలజీవన్ స్కీము మనకి 2026లో ఆగిపోతుంది దాని పీరియడ్ ప్రకారం. అయితే మన ప్రభుత్వం నుంచి ఆనరబుల్ సీఎం గారు మా ప్రభుత్వానికి మా స్టేట్కి రావాల్సినంత జరగలేదు అభివృద్ధి, కాబట్టి దీన్ని ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కన్సిడర్ చేసి 2028 వరకు దాన్ని ఎక్స్టెండ్ చేశారు. దానిలో భాగంగానే మన స్టేట్ నుంచి 4,000 కోట్లు మనం ఆల్రెడీ అలాట్ చేసాం. మిగిలిన అలాట్మెంట్ వాళ్ళ నుంచి వస్తే ఈ జల్ జీవన్ మిషన్లో జరిగేది మీ అందరికీ తెలుసు. ప్రతి ఇంటికి ఒక కుళాయి రావడం, అలాగే నీటి సౌకర్యం ఏ ప్రాంతానికి లేదో ఉన్న ప్రాంతం నుంచి రిజర్వాయర్స్ నుంచి కానీ లేకపోతే చెరువుల నుంచి కానీ ఆ నీరు తీసుకొచ్చి వీళ్ళందరికీ తాగునీటి సప్లై చేయటం అనేది ముఖ్య ఉద్దేశం. దాన్ని మనకి గత ప్రభుత్వంలో 19 నుంచి 24లో ఏమాత్రం పని జరగలేదు అనే ఒక ఉద్దేశంతో దాన్ని మన రాష్ట్రంలో బాగా జరగలేదు కాబట్టి ఈసారి బాగా వినియోగించుకుందాం అని చెప్పి ఆనరబుల్ సీఎం గారి రిక్వెస్ట్ మీద నేను ఎక్స్టెండ్ చేయించుకొని మనం ఈ బడ్జెట్ అలాట్మెంట్ చేయించుకున్నాం. సో అట్లాగే స్వచ్ఛ భారత్ మిషన్, మనకి స్వచ్ఛాంధ్ర స్కీమ్ మనకి ఎప్పటి నుంచో నడుస్తుంది. ప్రతి మూడో శనివారం అనుకుంటాను అందరం వెళ్ళి సీఎం గారు కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. దానికి ఊరికనే మనం సర్వీస్ చేయటమే కాకుండా దానికి అయ్యే ఖర్చు కూడా బడ్జెటరీ అలొకేషన్లో పెట్టుకున్నారు. దానికి 1037 క్రోర్స్ శానిటేషన్ కింద ఇచ్చారు. సో ఎవరు కూడా ఫండ్స్కి ఇబ్బంది పడకుండా ఈ స్కీమ్స్ అన్ని ముందుకు తీసుకుపోవడం అనేది మన ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇది ఎప్పుడైతే అవ్వదో మీరు సర్వీసే ఉంటుంది కానీ మీకు ఎక్స్పెండిచర్ పెట్టుకునే వాళ్ళు కనపడరు. దానివల్ల ఈ అలొకేషన్ పెట్టారు. సో ఈ ఇంపార్టెన్స్ని గుర్తించాలి ప్రజలు. అలాగే హౌసింగ్, ఇప్పటి వరకు మనకున్న రూరల్ హౌసింగ్ కానీ అర్బన్ హౌసింగ్ కానీ మనం అంతకుముందు ప్రభుత్వంలో జరగలేనిది ఈ సంవత్సరం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 3 లక్షల ఇళ్ళు దాకా మనం ఇచ్చేసాం. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి దగ్గర దగ్గర 5,451 కోట్ల రూపాయలు మనం అలొకేట్ చేసుకున్నాం అర్బన్ను రూరల్కి కలిపి. అంటే ఇది మన షేరు, మళ్ళీ అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ నుంచి వాళ్ళ షేర్ వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఇదంతా కలిపి మంచి ఒక బిగ్ అమౌంట్ అవుతుంది. దాంతో ఎన్ని లక్షల హౌసులు మనం ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకోగలం, ఎలిజిబుల్ వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసుకుంటామనే ఉద్దేశంతో అలొకేషన్ ఇవ్వటం జరిగింది. అయితే దీనిలో హౌసింగ్ ఉన్న ఒక రిస్ట్రిక్షన్ ఏంటంటే హౌస్ సైట్ ఉన్న వాళ్ళకే ఇల్లు ఇవ్వటం అనేది జరుగుతుంది. అయితే హానరబుల్ సీఎం గారు ఫస్ట్ హౌస్ సైట్స్ ఇవ్వండి, ఐడెంటిఫై చేసి ఎవరెవరికైతే అలాట్మెంట్ ఇచ్చారో వాళ్ళని తీసుకొచ్చి హౌసింగ్ స్కీమ్లో కలపండి, సో that వాళ్ళకి కూడా వస్తుందని చెప్పి ఈ బడ్జెట్ ఇవ్వటం జరిగింది. సో అది అందరికీ కలెక్టర్లకు కూడా ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోయింది. నేషనల్ లైవ్లీహుడ్ మిషన్ అని ఒకటి ఉంది, దాని కింద కూడా 955 కోట్లు మన షేర్ కింద ఇచ్చాం, బడ్జెట్లో అలొకేషన్ ఇచ్చుకున్నాం. సో హెల్త్ మనకు మేజర్గా కావాల్సింది హెల్త్. ఈ హెల్త్లో 4,000 కోట్ల రూపాయలు డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ కింద పెట్టారు. అది కూడా ఎఫర్డబుల్ హెల్త్ కేర్. అంటే మన ఇప్పుడు ఈ స్కీమ్స్ ఉన్నాయి కదా, ఈ రాజీవ్ స్కీమా, ఫ్రీ మెడికల్ హెల్త్ ఉంది. ఆ స్కీమ్ సపోర్ట్గా ఈ అమౌంట్ ఎలొకేషన్ వచ్చింది అనమాట. ఆ కార్డులు ఇచ్చి ఫ్రీ హెల్త్ స్కీమ్ ఉంది కదా, ఆయుష్మాన్కి ఒకటి, ఆరోగ్యశ్రీని చాలా చోట్ల నీరు గారుస్తున్నారు. అందుకోసం అని చెప్పి ఈ ఫండ్స్ అలొకేట్ చేసి ఆరోగ్యశ్రీని కూడా ఇప్పటి నుంచి బాగా స్ట్రెంగ్తన్ చేసి అందరికీ ఎవరైతే మెడికల్ ఖర్చులు పెట్టుకోవడం కష్టంగా ఉందో వాళ్ళందరూ కూడా ఈ సపోర్ట్ కోసం 4,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం మనం అలాట్మెంట్ పెట్టుకున్నాం. ఆయుష్మాన్ భారత్ హెల్త్ స్కీమ్స్ కింద తర్వాత 838 కోట్లు అది కూడా ఉంది. తర్వాత flexible pool of 2001 crore has been allotted reproductive and child care. మీరు ఇది అర్థమైందా, రిప్రొడక్టివ్ అండ్ చైల్డ్ కేర్? ఎందుకంటే మీరు చాలా మీటింగుల్లో హానరబుల్ సీఎం గారు మాట్లాడుతున్నారు, మనకి పాపులేషన్ డెమోగ్రాఫిక్ ఇబ్బంది వస్తుందని. దానిలో భాగంగా చాలామంది తగ్గిపోతుంది పాపులేషన్. దాన్ని రిప్రొడక్టివ్ని పెంచడానికి చైల్డ్ కేర్ చేయటం కోసం కొత్తగా మనం బడ్జెటరీ అలొకేషన్ ఇచ్చుకున్నాం. తర్వాత మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్. వాటికి కూడా ఎంఎస్ఎంఈస్ ఎప్పుడైతే పెరుగుతాయో ఇవి మన ఆర్థిక వ్యవస్థకి పట్టుగొమ్మలు లాంటివి. ఎందుకంటే వాటికి కావాల్సిన ప్రొడక్షన్ వస్తుంది, ప్లస్ ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువ క్రియేట్ చేసేది ఎంఎస్ఎంఈలు. దానికి గానికి 3,161 కోట్లు మనం ఇండస్ట్రియల్ ప్రమోషన్ ఎంఎస్ఎస్ కింద మనం అలొకేషన్ ఇచ్చుకున్నాం. అన్ని వర్గాల సెక్టర్స్కి అభివృద్ధి జరగడానికి ఈ బడ్జెట్ ఉద్దేశించింది. అందువలన ఈ బడ్జెట్ అభివృద్ధిదాయకమైంది, ఫ్యూచర్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకున్న బడ్జెట్ అని చెప్పి మనకు ఫైనాన్స్ మినిస్టర్ గారు అనౌన్స్ చేశారు. సో ఇంత అభివృద్ధి చేస్తున్న మన గవర్నమెంట్కి, తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ కానీ దీన్ని ఇంత ఎంకరేజ్ చేస్తున్న ఆనరబుల్ సీఎం గారు కానీ మనందరం అభినందనీయులు. మరి ఒకసారి ఈ బడ్జెట్ గొప్ప దూరదృష్టితో చేశారు, చంద్రబాబు గారి ఐడియాస్తో చేశారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మరియు మా పార్టీ ప్రతినిధులకి, గౌరవ mp గారికి కూడా నమస్కారాలు. ఈరోజు బడ్జెట్ ఇది రాష్ట్ర భవిష్యత్తును మార్చే బడ్జెట్.
పేదవాడిని కడుపు నింపే బడ్జెట్, చదువుకున్న విద్యార్థులకి మౌలిక వసతులు కల్పించే బడ్జెట్. ఈ బడ్జెట్ మహిళా సాధికారతను నింపే బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ ప్రయాణికులకు వసతిని కల్పించే బడ్జెట్. ఈ బడ్జెట్ రైతుల యొక్క కష్టాన్ని గుర్తించి వారి కష్టాన్ని తుడిచే బడ్జెట్. ఈ బడ్జెట్ రోగుల యొక్క ఆర్తనాదాలను కన్నీరు పెడుతున్నటువంటి రోగుల యొక్క వైద్యానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్ అదేవిధంగా ఉద్యోగ రంగానికి ప్రధాన పీఠిక పోషించే బడ్జెట్. ఈ బడ్జెట్ పేదవాడిని కడుపు నింపుతుంది, చదువుకున్న నిరుద్యోగ యువతకి ఉద్యోగావకాశాలు కల్పిస్తుంది, ఇల్లు లేని పేదవాడికి ఇల్లు కట్టించుకునే బడ్జెట్ ఇది. ఇది సమగ్రంగా ఇది పేదవాడిని ప్లస్ అదేవిధంగా ఆర్థిక అభివృద్ధిని పెంచడానికి చేసినటువంటి ఒక ప్రత్యేకమైన బడ్జెట్. ఎందుకంటే మీరు వ్యవసాయం మనమంతా ఈ రాష్ట్రంలో వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రం ఇది. అంటే గతంలో మీరు ఒకసారి చూస్తే క్రాప్ హాలిడే ప్రకటించినటువంటి దినాలు, మీరు అప్పుడు దాకా ఈ క్రాప్ హాలిడే అంటే ఎవరు అని కూడా, అంటే ఏంది ఆ వర్డ్ అని కూడా తెలియదు. అలాంటి స్థాయి నుంచి ఈరోజు ప్రతి ఎకరానికి, ప్రతి గుంటకి నీళ్లు కల్పించే ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఇది. ఎందుకంటే ఎక్కడి నుంచి అయినా మనం అనుకుంటున్నాం ఇక్కడ పోలవరం పోలవరం అంటున్నారు, మరి మాకేం ప్రయోజనం అని. పోలవరాన్ని ఆడగడితే ఆ కృష్ణా వాటర్ని డైవర్ట్ చేసి, అంటే గోదావరి వాటర్ని కృష్ణా డిస్ట్రిక్ట్ డైవర్ట్ చేసి, అదేవిధంగా కృష్ణానది నుంచి పోయి వెళ్ళే గోదావరి జిల్లాలకు వెళ్ళే నీటిని రాయలసీమకు తరలిస్తే ప్రతి రైతాంగానికి నీరు అందించాలని సంకల్పంతోనే ఈరోజు నీటి కేటాయింపులు కూడా పెంచడం జరిగింది. సంఖ్యాపరంగా, అంకెపరంగా మా గౌరవ MP గారు మీకు పూర్తిగా విశదీకరించారు. ఎందుకంటే ఈ బడ్జెట్ను ఒక్కసారి మీరు అన్వేషించుకోండి. ఆ రోజు నాడు నేడు అనే కార్యక్రమం తీసుకొచ్చారు. కానీ నాడు నేడు కార్యక్రమాన్ని తీసుకొచ్చి నేటికి 7 సంవత్సరాలు వస్తుంది. వాళ్ళు కంప్లీట్గా 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి వాళ్ళు ఎందుకు నాడు నేడులో అసంపూర్తిగా భవనాలు ఆపేయడం జరుగుతుందో ఒకసారి మీరు అందుకే ఈరోజు విద్యారంగానికి దాదాపు ఎక్కువ అమౌంటు కేటాయించినటువంటి బడ్జెట్ ఇది. కాబట్టి ఇది కేవలం విద్యతో కాదు, ఆరోగ్యమే కాదు, పేదవాడికి ఇల్లు కట్టించడమే కాదు, అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్ ప్రతి నిరుద్యోగునికి ఉద్యోగం కల్పించే విధంగా ఈరోజు IT సెక్టార్ని ప్రోత్సహించే విధంగా ఈరోజు వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ హార్టికల్చర్ హబ్ కానివ్వండి, అదేవిధంగా అగ్రికల్చర్ని ఒక నూతన ఒరవడి తీసుకురావాలనే ఉద్దేశంతోనే టెక్నాలజీని వాడి ఈరోజు రైతుకి మంచి గిట్టుబాటు ధర, కష్టం తక్కువ ఉండి ఆదాయం ఎక్కువ ఇచ్చే పనిలో తీసుకుని నింపినటువంటి బడ్జెట్ ఈరోజు పయ్యావుల కేశవ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మేధాశక్తితో పేదవాడిని దృష్టిలో పెట్టుకున్నటువంటి బడ్జెట్.
బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో మనం కానీ చూసుకుంటే బడుగు బలహీన వర్గాలకు ఎంత పెద్దపీట వేశారో చూస్తున్నాం. పరిశ్రమలు, సాగునీరు, విద్య, వైద్య, టూరిజం, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అన్ని వర్గాల సమగ్ర అభివృద్ధిగా మనం ఈరోజు చూసుకుంటే గత సంవత్సరంలో 2,50,000 కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టాం. ఈ ఇయర్ కానీ చూసుకుంటే 3,32,205 కోట్లు మనం మన కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ ప్రవేశపెట్టడంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా మన ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. ఈ విధమైనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక మంత్రికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ముందుగా మనం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఎన్నడూ లేని విధంగా మూలధన వ్యయాన్ని 53,915 కోట్లను కేటాయించడం కూడా అభినందనీయం. వ్యవసాయ రంగంలో అయితే 13,538 కోట్లు కేటాయించాం. రైతులకు ప్రభుత్వం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో ఈ బడ్జెట్ను చూస్తే మనకందరికి కూడా అర్థమవుతుంది. గత ఏడాదిలో మనం 300 కోట్లు బడ్జెట్లో ప్రవేశపెట్టాం. అయినా అనేక రైతు ఇబ్బందుల వల్ల ఉల్లి, కోకో, పొగాకు రైతులు కూడా మనం సాయం చేయాల్సి వచ్చినందువలన 1,200 కోట్లు చెప్పిన దానికన్నా కూడా ఎక్కువగా సహాయ నిధి కేటాయించాం. అదేవిధంగా ఈ ఇయర్ బడ్జెట్లో కూడా రైతుల కోసమని 500 కోట్లు మళ్ళీ బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టాం. గత వైసీపీ హయాంలో కానీ మనం చూసుకుంటే 5 ఏండ్లు కూడా 800 కోట్లే ఖర్చు చేయడం కూడా జరిగింది.
ఇట్లే ఈ కానిస్టేబుల్ నుంచి డీజీపీ స్థాయి వరకు కూడా 20 లక్షల నుంచి 45 లక్షల వరకు ఉచిత బీమా కవరేజ్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వివిధ కేటగిరీలో 30,607 ప్రభుత్వ ఉద్యోగాలను కూడా భర్తీ చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే విజన్ ఉన్న నాయకుడు ఎలా ఉంటాడో చెప్పకనే ఈ బడ్జెట్ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ విధమైనటువంటి గొప్ప బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక మంత్రికి, అదేవిధంగా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి వారికి కూడా ధన్యవాదాలు.